మెదక్ జిల్లా కొల్చారం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ మంజుల కాశీనాథ్ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల ప్రభుత్వ అధికారులు వారి వారి శాఖాపరమైన అభివృద్ధి పనులను వివరించారు.
కానీ దానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మరి మన ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు చెప్పినట్టుగా మనకు కొన్ని ప్రపోజల్స్ కూడా మూవ్ చేయడం జరిగింది. మరి ఎక్కడైతే వాటర్ పైప్ లైన్ కానీ లేకుంటే పంప్ సెట్స్ సంబంధించిన అవసరాలు ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రపోజల్స్ మూవ్ చేయడం జరిగింది. అవి తొందరలోనే శాంక్షన్ కూడా రావడం జరుగుతుంది. మరి ఇంకా కూడా ఎక్కడైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్ గా అధికారుల దృష్టికి తీసుకురావాల్సిందిగా మరి తెలియజేయడం జరుగుతుంది. మా దృష్టి కూడా తీసుకొస్తే మేము మరి పై స్థాయిలో మాట్లాడి ఆ సమస్య పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మా మిషన్ భగీరథ ఈ గారికి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా మంది సర్పంచ్లు ప్లస్ ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు కూడా మనకు మిషన్ భగీరథ ద్వారా కొల్చారం నుంచి అటు కింద ఉన్నటువంటి గ్రామాలకు ఎందుకంటే వారందరూ వెళ్ళట్లేదని చెప్తా ఉన్నారు కాబట్టి దానికోసం సపరేట్ లైన్ దుంపలకుంట నుంచి సపరేట్ లైన్ వేయిస్తే అప్పుడు వారికి డైరెక్ట్ గా నీళ్లు వస్తాయి, సమస్య పరిష్కారం అవుతుందని చెప్తున్నారు. అది ప్రపోజల్స్ రెడీ.
ప్రతి ఒక్కరు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మీరు ఏ ఏ విలేజ్ అయితే స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రామ సభలు నిర్వహించి పంచాయతీ సెక్రటరీల ద్వారా చెప్పించాలి. అలాగే హాస్పిటల్ నుంచి అయితే ముఖ్యంగా ఓఆర్ఎస్ ప్యాకెట్లు ప్రతి జీపీలో కూడా ఉండేటట్టు మరియు ఏఎన్ఎంల దగ్గర ఉండేటట్టు చూసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే ఉపాధి పనికి కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు, అక్కడ కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఖచ్చితంగా వాళ్ళకు అందించాలి. ఇంకొకటి, మనకు మన గౌరవ ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేసినటువంటి సీసీ రోడ్లు కూడా అన్ని గ్రామ పంచాయతీలో కూడా.
కాబట్టి మనం మిషన్ భగీరథ నుంచి వాటర్ సప్లై కూడా అన్ని గ్రామాలకు అందేలా చూడాలి. అది కాకుండా అది అందకపోతే అందని ఎడల ట్యాంకర్లు కూడా అందుబాటులో ఉంచేలా చూసుకోవాలని మన ఆఫీసర్లకి తెలియజేయడం జరుగుతుంది. అలాగే విద్యుత్ శాఖ కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ఎండాకాలంలో కరెంటు కోత చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనకు వరి పంట తొందరలోనే వచ్చే టైం ఉంది. ఒక నెల, నెల 15 రోజుల్లో మన చేతికి అందబోతుంది కాబట్టి కరెంటు కోత.